Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? కొందరు డబ్బు ఉంటే ఏదైనా కొనేయచ్చు, ఏదైనా చేయవచ్చు అని అనుకుంటారు. డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయి. మనశ్శాంతి, సంతోషము, ఆరోగ్యం అనే సంపదను ఎప్పుడూ కొనలేము. సిరి సంపదలు ఎన్ని ఉన్నా ఏం ఉపయోగము? అందుకే మనం పూర్వీకులు ఒక మాట అనేవారు, ఆరోగ్యమే మహాభారతం, మనశ్శాంతే మన ఆస్తి. నిజమే కదండి. ఆరోగ్యం ఉంటే కనుక ఎలాంటి బాధలు అయితే ఉండవు. ఆరోగ్యంగా ఉంటే చాలా ఉపయోగం. ఎంత డబ్బు ఉన్నా సరే మనం కొనలేనివి కొన్ని ఉన్నాయి కదా, అవి అయితే కనుక ఎప్పటికీ రావు. కాబట్టి మనం మనశ్శాంతిగా ఉంటే కనుక మనకి ఇవన్నీ దొరుకుతాయండి. ఇంకా డబ్బు కన్నా ముఖ్యమైనది ఆరోగ్యం అయితే నాకు ఇప్పుడు నేను తెలుసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? ఈ quotation మీలో ఎంతమందికి నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఇంకా మీకు ఎలాంటి కొటేషన్స్ కావాలి అనుకుంటున్నారు అనేది కూడా రాస్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక, మీరు నాకు కొటేషన్స్ పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణి కే అని ఉంటుంది. ఇంకొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. ఫేస్బుక్ ఐడి ఉంది విజయరాణి కే అని ఉంది. ఎక్కడికైనా సరే మీరు కొటేషన్స్ పంపించవచ్చు. ఇంకో స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే కనుక, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే ఏం లేదండి, video కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ video చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మనం వీడియోలు చూడొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. మీ అందరు సంతోషంగా ఉంటే నేను కూడా ఉంటానండి. కాబట్టి మీ అందరూ హ్యాపీగా ఉండండి. మీలో నేను ఒకదాన్ని. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you, take care.